మీది మీ పేరు ఏం అండి నా పేరు కానవేణి శ్రీనివాస్ ఎక్కడ తెచ్చారు నేను మంచిర్యాల డిస్టిక్ దేవపూర్ నుంచి వచ్చాను సార్ ముందు మీరు ఏ సమస్య మీద వచ్చారు ఇక్కడికి సార్ నేను ఫస్ట్ హైదరాబాద్ వెళ్ళాను సిక్స్ మంత్ అక్కడ హైదరాబాద్లో టెస్ట్ చేసుకుంటే లివర్ ప్రాబ్లం ఉండే ఓన్లీ లివర్ ప్రాబ్లమే అనుకున్నాను కానీ లివర్ ప్రాబ్లం కాదు అది అలా వచ్చేసి లాస్ట్కు ఎంత ట్రీట్మెంట్ కోసం ఒక యాభై లక్షల రకం అడిగింది నన్ను అడిగితే అంతగానో నా వెళ్ళలే వెళ్ళకపోయే వరకు నేను ఆ హాస్పిటల్ ఉండే యూట్యూబ్లో చెక్ చేసినప్పుడు సార్ జమల్ ఖాన్ గారిది ఓ యాడ్ చూసిన యాడ్ చూసి దాంట్లో అయ్యి దాంట్లో ఉన్న నెంబర్లు దొరకబట్టుకొని నేను ఫోన్ చేసి తెలుసుకున్నా తెలుసుకుంటే మీరు ఇక్కడికి వస్తే ఏదన్నా కూడా క్లారిటీగా మేము చూడగలుగుతాం మీరు అక్కడ ఉండి ఫోన్ చేస్తే కలవదు అని అన్నా నేను మళ్ళీ అక్కడికి వెళ్ళి డబ్బులు నాకు అందాక నేను అక్కడికి వెళ్ళి వెళ్ళేచ్చాను హాస్పిటల్ నుంచి హాస్పిటల్ నుంచి వెళ్ళేచ్చాక ఆ మళ్ళీ దేవ నా ఇంటికి వెళ్ళి ఇంటి నుంచి తెల్ల మరుసటి రోజు మళ్ళీ వెహికల్ పట్టుకొని ఇక్కడికి వచ్చాను ఇక్కడికి వచ్చినాక సారు చూసిండు ఇది బాగా ఈ ప్రాబ్లం వేరే ఉన్నట్టుంది అని సార్ టెస్ట్ చేస్తే అది నాకు క్యాన్సర్ కింద లేదు లివర్ క్యాన్సర్ వచ్చింది నాకు దానికోసం అని సారు ఒక ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ కోసం మందులు ఇచ్చిండు మందులు ఇస్తే క్యూర్ అయింది కొద్దిగా అంటే మొత్తం స్టేజీ లాస్ట్ స్టేజ్లో ఉన్నా నేను చనిపోవడానికి ఒక ఫైవ్ ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ అయితే చనిపోతారని హైదరాబాద్ హాస్పిటల్ అయిపోయి అయినా కూడా లాస్ట్కు సార్ దగ్గరికి వచ్చాను నేను వచ్చినప్పుడు ఏమైంది అంటే సార్ చూసి మందులు మందులిస్తే అట్లనే కంటిన్యూగా ఒక మూడు నెలలు వాడునా మూడు నెలలు వాడితే ఫోర్త్ స్టేజీలో ఉన్న క్యాన్సర్ నాకు మొత్తం నార్మల్ జీరోగా వచ్చింది ఇప్పటికైతే ఏ ప్రాబ్లం లేదు సార్ కూడా ట్యాబ్లెట్లు కూడా నీ అయిపోయింది మొత్తం బంద్ చేయండి అని చెప్పిండు కోర్స్ అయిపోయింది బంద్ చేయమన్నారు తర్వాత కూడా ఒక వన్ మంత్ ఎక్స్ట్రా వాడినా కూడా వద్ద అన్నాడు సారు తర్వాత బంద్ చేసిన నేను బ్రతికుండటానికి కారణం జమాల్ ఖాన్ సార్ గారు ఇక్కడ ఆ సార్ గారు ఆ సార్ ఫీజు తీసుకోవడం లేదు ఉచితంగా భోజనం పెడతాడు ఉచితంగా ట్రీట్మెంట్ ఇస్తాడు అన్నీ బాగున్నాయి సారుకున్న కృతజ్ఞతలు ఇప్పుడు మీరు మళ్ళీ వచ్చారు కదా ఇప్పుడు చెప్పండి ఇప్పుడు నేను నాకు తెలిసిన వాళ్ళని తీసుకొని వచ్చిన పెరాసిస్ క్యాండిడేట్ ఉన్నారు వాళ్ళని తీసుకొని వచ్చినా ఇప్పటికీ ఒక ఐదు ఆరు తీసుకొచ్చిన ఇట్లా నేను తీసుకొచ్చిన తీసుకొచ్చిన వాళ్ళము మా దేవపూరే వాళ్ళు ఇంతకుముందు వరంగల్ వాళ్ళని కూడా తీసుకొచ్చిన పెరాసిస్ వచ్చిన వాళ్ళు ఎక్కడ చూపించారా ఈయన మన వరంగల్ చూపించింది తక్కువ అయితే లేదు అయితే ఇక్కడ తీసుకొచ్చిన నేను మళ్ళీ షుగర్ పేషెంట్లో కూడా ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చిన ఇప్పటికీ వాళ్ళకు కూడా బాగుంది ప్రాబ్లం లేదు సార్ మంచి ట్రీట్మెంట్ ఇస్తాడు ఇప్పుడు మీ గతంలో మీరు ఎక్కడికి వచ్చి చూపించుకున్నారు నేను ఇక్కడికి ఇస్మాయిల్ నగర్కే వచ్చాను అండి ఇస్మాయిల్ నగర్కి వచ్చాను మన భద్రాచలంలో కూడా చూపించుకున్నాను భద్రాచలం క్యాంప్ ఉన్నది కదా ఇప్పుడు చూపించుకున్నాను ఇప్పుడు క్యాంపు భద్రాచలంలో బంద్ అయిందట అందుకే డైరెక్ట్ ఇక్కడికే ఇస్మాయిల్ నగర్ వస్తున్నాం మేము సార్కు మాత్రం నా కృతజ్ఞతలు సార్ వెళ్ళగలం చల్లగా ఉండాలి నన్ను నా నేను బ్రతుకుంటానికి కారణం జమాల్ ఖాన్ సార్ ఓకేనండి కదా కూడా ఆయుర్వేద వైద్యాన్ని వెతుక్కుంటూ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఒరిస్సాలో ఇస్మాయిల్ నగర్కి వచ్చి అతను తను ప్రాణాతంతకమైనటువంటి క్యాన్సర్ వ్యాధి నుంచి కూడా బయటపడి లివర్ ట్రాన్స్లేట్ చేయాలని చెప్పేసి వైద్యులు చెప్పారు అయినా ఆయన ఆయుర్వేదం మీద ఒక చిన్న ఆశతోటి ఇక్కడికి వచ్చారు ఆయన మళ్ళీ పునర్జన్మనెత్తి ఆయన పది మందికి ఆదర్శంగా నిలిచి ఈరోజు ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ స్నేహితులను కూడా ఇక్కడికి తీసుకొని రావటం జరిగింది ఇలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు అద్భుతమైనటువంటి శక్తులు కలిగిన ఆయుర్వేద వైద్యాన్ని నమ్ముకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా లాగానే స్వస్థత చేకూరుతుందని చెప్పేసి ఆశిద్దాం